అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. kashmir issue, భారతదేశం అంటే ఇది మా అంతర్గత సమస్య, మాకు తెలుసు, ఇది మా దేశానికి సంబంధించిన సమస్య, మేము సాల్వ్ చేసుకుంటాం. కానీ pakistan ఏం చేస్తుంది? ఖచ్చితంగా kashmir ని ఏదో ప్రపంచ సమస్యగా చూపించాలని, మిగతా దేశాలు కూడా మన భారత అంతర్గత విషయాల్లో మధ్యలో కలగజేసుకోవాలని ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్, ఇందులో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ సెక్యూరిటీ కౌన్సిల్ ఏర్పాటైంది. అంటే యునైటెడ్ నేషన్స్లో ఉన్న ఆరు ప్రధానమైన విభాగాల్లో సెక్యూరిటీ కౌన్సిల్ ఒకటి. అయితే సెక్యూరిటీ కౌన్సిల్ ముఖ్య ఉద్దేశం ప్రపంచ శాంతి. అందుకని వాళ్ళు ఏం చేశారంటే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ యుద్ధాలు ఏమీ జరగకుండా ఉండాలి అంటే సెక్యూరిటీ కౌన్సిల్ కొన్ని ఆదేశాలు జారీ చేస్తుంది, వాటిని మిగతా దేశాలు పాటించాలి అన్నది ముఖ్య ఉద్దేశం. ఇందులో ఐదుగురు పర్మనెంట్ సభ్యులు ఉంటారు, పదిహేను మంది నాన్ పర్మనెంట్ సభ్యులు ఉంటారు. పర్మనెంట్ సభ్యులు ఎవరు? France, China, America, Russia, U K, ఈ ఐదు. ఇక పదిహేను మంది నాన్ పర్మనెంట్లో pakistan, అల్జీరియా, పనామా ఇలాంటి రకరకాల దేశాలన్నీ ఉంటాయి. భారతదేశం ఎప్పటి నుంచో ఆరవ పర్మనెంట్ సభ్యునిగా అవ్వాలి అని తన ప్రయత్నం విపరీతంగా చేస్తుంది. కాకపోతే మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, మనకి చైనా నుంచి ఖచ్చితంగా ఆపోజిషన్ వస్తుంది. వీళ్ళ పవర్స్ ఎలా ఉంటాయంటే, వీళ్ళ వీటో పవర్ అంటే ఈ నాన్ పర్మనెంట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది కావాలని అడిగినా కూడా వీటో పవర్ వీళ్ళకి ఉంటుంది పర్మనెంట్ సభ్యులకి, వీళ్ళని తోసి వచ్చేస్తారు. అలా చైనా మనకి ఇప్పుడు పర్మనెంట్ సభ్యత్వం రానివ్వదు. అయితే మనకి పెద్దగా ప్రాబ్లం లేదు, ఎందుకు అంటే రష్యా ఉంది కాబట్టి రష్యా ద్వారా భారతదేశం మనకు కావాల్సింది అక్కడ జరిగేటట్టుగా చాలా వరకు ప్రయత్నాలు చేస్తుంటుంది. అలాగే అమెరికా కూడా అప్పుడప్పుడు సపోర్ట్ చేస్తుంది తనకు అవసరమైనప్పుడు. అమెరికాకి మనకి రిలేషన్ అలాగే ఉంటుంది, నీకు నేను ఇది ఇస్తాను, నాకు నువ్వు ఇది ఇవ్వు అని. అంతవరకు వాళ్ళు బాగానే మేనేజ్ చేస్తారు. ఫ్రాన్స్ ఈ మధ్య బాగానే సపోర్ట్ చేస్తుంది మనకి. ఇమాన్యుయల్ మ్యాక్రాన్ వీళ్ళందరూ ఎలాగైనా భారతదేశానికి అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మనం ఇవ్వకపోతే ఎలాగా అని చెప్పి ఫ్రాన్స్ అధ్యక్షుడు చెప్తున్నారు. అలాగే యూకే కూడా భారత్కి ఒక రకంగా ప్రోగానే ఉంది. రిషి సునక్ ఉన్నప్పుడు కానీ లేదా కన్జర్వేటివ్స్ ఉన్నప్పుడు చాలా వరకు భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నారు, ఎలాగైనా భారతదేశాన్ని ఆరో దేశం కింద చేయండి అని. అయితే మొత్తం మీద ఇది జరుగుతుందా లేదా అంటే చాలా వరకు జరగకపోవడానికి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే చైనా ఉండడం. అలాగే ఇప్పుడు నాన్ పర్మనెంట్ సభ్యుల్లో pakistan వీళ్ళందరికీ కూడా అవకాశం ఉంది. అయితే ఇప్పుడు pakistan నాన్ పర్మనెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ పదిహేను మంది, వాళ్ళకి రెండు రెండు ఇయర్స్ టర్మ్ ప్రకారం వాళ్ళకి పర్మనెంట్ సభ్యులకు ఉన్నంత పవర్ ఉంటుంది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి. అలా pakistan ఇప్పుడు నాన్ పర్మనెంట్ సభ్యుల్లో వాళ్ళ రెండు సంవత్సరాల టర్మ్ ఇప్పుడు స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఐదు నుంచి. అంటే ఇరవై ఐదు ఇరవై ఆరులో pakistan యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో భారతదేశానికి వ్యతిరేకంగా ఏం చేయాలి అని ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా kashmir ఎజెండాగా వాళ్ళు రెడీ అవుతున్నారు. అంటే kashmir ని ఒక ఇంటర్నేషనల్ సమస్యగా సృష్టించి, అది ఇప్పటి నుంచి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి అది అక్కడ ఛాన్స్ వచ్చింది కాబట్టి అక్కడ దీన్ని ఎలాగైనా స్టార్ట్ చేసి భారతదేశాన్ని ఇరుకుని పెట్టి kashmir గురించి ఎవరైనా వేరే వాళ్ళు మధ్యలో దూరేటట్టు ఇలాంటివన్నీ ప్లాన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే భారతదేశానికి తెలుసు, వాళ్ళు ఎప్పుడైతే ఎలక్ట్ అయ్యారో అవ్వబోతున్నారో అప్పటి నుంచే నరేంద్ర మోడీ గారు, జైశంకర్ గారు వీళ్ళందరూ రెడీ అయ్యారు. వీళ్ళు రాబోయే రెండేళ్లలో భారత్కి వ్యతిరేకంగా అక్కడ వాళ్ళు ఏం రైట్ చేస్తారు, దానికి తగ్గట్టు రష్యా కానీ అలాగే నాన్ పర్మనెంట్లో ఉన్న పదిహేను మంది దేశాలు కానీ ఏం మాట్లాడాలి ఏంటి అన్నది ఆల్రెడీ ప్రిపరేషన్ చేస్తున్నారు. కాకపోతే ఎంతైనా అధికారం అధికారమే కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో pakistan kashmir ఇష్యూని ఖచ్చితంగా రైట్ చేస్తుంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సిన సమస్యలు ఏంటంటే, అసలు pakistan లాంటి దేశానికి United security United nation security కౌన్సిల్లో నాన్ పర్మనెంట్ మెంబర్ అయిన అవకాశం ఇవ్వడమే తప్పు. ఎందుకంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు. ఇది వినడానికి ఎటకారంగా ఉన్న నూటికి రెండు వందల శాతం కరెక్ట్. ఐఎంఎఫ్ లోన్లతోనూ ఇలాంటి వాటితో బతుకుతున్న దేశం అది. తీవ్రవాదానికి వాళ్ళు కనీసం ఆన్సర్ కూడా చెప్పలేని ఒక దేశం. తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు వాళ్ళ కష్టాలు ఎలాగున్నా కూడా. అంటే అక్కడ తినడానికి లేదు, తీవ్రవాదులు ఉన్నారు, గవర్నమెంట్ ఏమైనా చేయాలనుకుంటే ఆర్మీ వాళ్ళు వస్తారు, ఇలాంటి లక్ష తొంభై సమస్యలతో సతమతం సతమతం అవుతున్న ఒక దేశానికి అసలు ఎవడైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కౌన్సిల్లో మెంబర్షిప్ ఇస్తాడా? దాంతోనే ఆ మెంబర్షిప్కి ఉన్న వాల్యూ పెద్దగా లేదు అన్న విషయం క్లియర్గా తెలుస్తుంది. ఇది కేవలం మనలాంటి వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టడానికి తప్పిస్తే వాళ్ళకి ఎందుకు మెంబర్షిప్, వాళ్ళకున్న అర్హత ఏంటి? ఇది మొదటి ప్రశ్న. అందుకే భారతదేశం మెల్లగా ఏంటి ప్లాన్ చేస్తుందంటే, భారతదేశమే కాకుండా ఈ ఇంట్రెస్ట్తో ఉన్న వాళ్ళందరూ, రష్యా ఉన్న వాళ్ళకి తెలుసు, వాళ్ళు నిత్యం అమెరికా అగెనిస్ట్గా పోరాడుతూనే ఉంటారు. రష్యా, బ్రిక్స్ అంటారు. బ్రిక్స్ అంటే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, సౌత్ ఆఫ్రికా వీళ్ళందరూ కలిసి డెఫినెట్గా ఎలాగైనా మీ పర్మనెంట్ సభ్యత్వం మీరు ఉంచుకుంటే, మేము కొత్తగా ఆ సభ్యత్వం మాకు లేదు కాబట్టి జీ సెవెన్ దేశాలని మీరే గ్రేట్ నేషన్స్ కింద చెప్పుకుంటున్నారు కాబట్టి, కానీ వాళ్ళు మేమందరం గ్రేట్ నేషన్స్ అని చెప్పుకుంటాం, ఎలాగ మాది గ్రేటే కాబట్టి అని చెప్పి వీళ్ళు చేస్తున్నారు. అందుకే మీరు చూస్తే కొత్తగా ఎలక్ట్ అయిన ట్రంప్ కూడా ఏం చెప్తారంటే, బ్రిక్స్ మీరు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, మీరు కానీ కొత్త కరెన్సీ ప్రారంభించాలనుకున్నా లేదా మీ మీ కరెన్సీలని, ఇప్పుడు యూపీఐ సిస్టమ్ ఉంది, ఇప్పటికే చాలా దేశాల్లో బాగా రూపీతో ట్రాన్సాక్షన్ మిగిలిన దేశాల నుంచి జరిగిపోతుంది. ఇవన్నీ ఎవరి కరెన్సీ వాళ్ళు వాడుకొని యూపీఐ సిస్టమ్ ద్వారా, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్, లేదు ఏదైనా కామన్ కరెన్సీ ద్వారా కానీ వస్తే బాగోదు అని ట్రంప్ my already చెప్తున్నారు. ఎందుకని డాలర్ని ప్రస్తుతం అందరూ వాడుతున్నారు, దానివల్ల అమెరికా బతుకుతుంది, దానివల్ల అమెరికా ఆధిపత్యం నడుస్తుంది. డాలర్ వాడడం మానిస్తే అమెరికా పని ఫట్టే. అందుకే ఆయన ఓపెన్గా బ్రిక్స్ మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని చెప్ చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో కూడా భారతదేశానికి ఇంకొన్ని ఏళ్ళలో అయినా ఖచ్చితంగా పర్మనెంట్ సభ్యత్వం రాకపోతే ఎవరి దారి వాళ్ళు చూసుకుని భారతదేశం కూడా మన దారి మనం చూసుకుంటే, మనతో పాటు వచ్చిన ఎల్ఐస్ ఉన్నారు, రష్యా వీళ్ళందరూ వస్తారు. అలాగే ఇక్కడ ఉన్న సౌత్ ఆఫ్రికా వీళ్ళందరూ బ్రిక్స్లో ఉన్న వాళ్ళందరి మధ్య ఒక రకమైన వాణిజ్యపరమైన సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. అవి ఇంకాస్త బలం అయితే సెక్యూరిటీ కౌన్సిల్ని ఎవరు పట్టించుకోడు, లేదా సెక్యూరిటీ కౌన్సిల్ వాళ్ళు అర్థం చేసుకుని pakistan లాంటి వాళ్ళని అందులో లేకుండా చేయాలి. ఇది తెలివైన వాళ్ళు చేసే పని. చూద్దాం, ఈ రెండు సంవత్సరాల్లో మాత్రం మనం ఖచ్చితంగా చూడాల్సింది pakistan అనబడే ఒక తీవ్రవాద దేశం యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ద్వారా kashmir అంశాన్ని లేవనెత్తి భారతదేశాన్ని ఎలా ఇబ్బంది పెట్టబోతుంది, దాన్ని భారతదేశం సమర్థ సమర్థవంతంగా ఎలా ఎదుర్కోబోతుంది అన్నది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.